ఈ ఓటుకు నోటు కేసు నుంచి తప్పించుకునేందుకే రేవంత్ రెడ్డి గారు మోదీతో దోస్తీ చేస్తున్నారని చెప్పేసి చాలామంది మరి విమర్శలు అయితే చేస్తున్నారు. చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత ఉందో చెప్పండి మిత్రులారా. నిజంగా అంటే ఓటుకు నోటు కేసుకు భయపడి ఆ కేసు నుంచి తప్పించుకొని రేవంత్ రెడ్డి గారు మోడీకి రహస్యంగా సపోర్ట్ చేసే పరిస్థితి ఉందంటారా లేదంటారా? ఇచ్చంపల్లి బీజేపీ కుట్ర, ఇతర రాష్ట్రాల్లో ఓట్ల కోసం మన నోట్ల మట్టి, కర్ణాటక తమిళనాడుకు తరలించే యత్నం. 1974లో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పునకు తూట్లు, బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్. ఇక ఇట్లా ఉంటుంది ముచ్చట. ఇక ఎన్నికల ముచ్చట్లు ఇట్లాంటి ముచ్చట్లన్నీ మాట్లాడుతుంటారు కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఏం సపోర్ట్ చేయరు. ఇదైతే దారుణం అంటే దారుణం. నాకే చెప్పి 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 చదవాలంటే కూడా అబ్బాయి ముచ్చట ఒడిసిపోలేదా, ఇది ఇంకా తేలలేదా అనిపిస్తుంది రోజు. ప్రతిరోజు చూస్తున్నాం ఈ ముచ్చటనైతే. ఇగో ఇంకెన్ని రోజులు అవుతుందో, ఇంకెన్ని రోజులు అవుతుందో. 4 ఎకరాల కౌలుకు తీసుకున్నాం, ఉగాదికి వారం రోజుల ముందుగానే సెంటర్కు తెచ్చి వడ్లు ఎండబోసినాం. మాయిశ్చర్ లేదని సార్లు గోసపుచ్చుకుంటుండ్రు. పొద్దుగాళ్ళైతే పొద్దుగూకేదాకా వడ్లను ఎండబోసుకుంటున్నాం. తెల్లందాకా కావాలి లేకపోవడంతో వడ్లను ఎత్తుకుపోయేటోడు ఎత్తుకుపోతాడు. ఇక వానొత్తే ఆ దేవుడికే మొక్కాలే. 50 మంది రైతులం ఎండబోతే ఇద్దరై జోకిండ్రు, మాలైన వచ్చేసరికి ఇంకెన్ని రోజులవుతుందో. ఇక చూడుర్రి ఇక్కడ ముచ్చట. 50 మంది రైతులం ఎండబోతే ఇద్దరై జోకిండ్రాట, మా లైన్ వచ్చేసరికి ఇంకెన్ని రోజులవుతుందో. ఈ గోస నిజంగా ఇటువంటి గోస ఈ గోసలు అయితే తీర్చరు. 25 మంది రెడీగా ఉన్నారు, 40 మంది గేట్లు వస్తే వస్తారు, వాళ్ళు వచ్చినాడు వస్తారు, సచ్చినాడు చేస్తారు. గీ ఒడ్లు కొనుండ్రయ్యా అంటే ఎవరు కొనరు. ఏంది వీళ్ళుగో ఎండనక వాననక ఆ తలకది కట్టుకొని ఏ మండి టెండలు నిలబడి చేతుల ఒడ్లు పట్టుకొని గిట్ల నిలబడుతుంటే అది వాళ్ళ గుండె కోత అర్థం కాదా, వాళ్ళ బాధ అర్థం కాదా? ఈ వడ్లే కదా వీళ్ళు చేతులు పట్టుకొని కొంటలేరని పట్టుకున్న వడ్లే కదా మీ కడుపులకు పోయి మీ ఆకలి తీర్చేది. ఈ వడ్లు పట్టుకున్న చేతులే కదా మీకు ఓట్లేసి మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టింది. ఆ ఆలోచన ఉండదా, ఆ నియతి ఉండదా? అది ఎట్లా మర్చిపోతారు? ఈ చేతులతో ఓట్లు వేస్తేనే కదా మీకు అధికారం వచ్చింది, మిమ్మల్ని వీళ్ళు నమ్మింది. మీరు ఎందుకు వీళ్ళపైన ఇంత వివక్షత చూపెడతారు? ఇంకెన్ని రోజులు చదవాల్సి వస్తుంది ఈ న్యూస్? ప్రతిరోజు వారం రోజుల నుంచి ఈ ముచ్చట మనం చూస్తూనే ఉన్నాం. వడ్లు కొంటలేరు, వడ్లు కొంటలేరు, ఇంకెన్ని రోజులు అవుతుందో, ఇలా గోసెప్పుడు పోతుందో. నిజంగా సీరియస్గా తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి ముచ్చట్లను. మద్యం కొంటారు మంచిగా, మద్యం సరఫరా చేస్తారు, తాగుడుకు ఎంతైనా ప్రోత్సహిస్తారు. తినే తిండికి అన్నం పెట్టే రైతులకు మాత్రం ఇగో పుట్టడు గోస, ఈ గోస మాత్రం తప్పదు.
కాగితాలపైనే కేంద్రాలు, ప్రారంభించిన కొనుగోళ్లు సున్నా, సగం కేంద్రాల్లో ఇదే పరిస్థితి. ప్రచారంలో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, ఎన్నికల విధుల్లో విమగ్నమైన అధికారులు, విసిగెత్తి తెగనమ్ముకుంటున్న రైతులు, తక్కువ ధరకు కొంటున్న వ్యాపారులు, క్వింటాలుకు రూపాయలు 400 నష్టపోతున్న రైతులు, అన్నదాతలను వణికిస్తున్న అకాల వానలు. ఇక చూడురి, ఈ ముచ్చట చూడురి. ప్రచారంలో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, ఎన్నికల విధుల్లో విమగ్నమైన అధికారులు. ఈ ఎన్నికలు ముఖ్యం, అన్నం పెట్టే రైతు కంటే కూడా ఇలా ప్రచారం ముఖ్యం. ఒకసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిండ్రు, ఇక రాష్ట్రంలో ఉన్నోళ్ళు చచ్చిపోని, ఇలా రైతులు ఎంతన్నా గోసపడని, ఎంతన్నా ఏడవని, వాళ్ళ అర్ధనాదాలు మాకు వినపడవు, మేము వినిపించుకోము, మేము పెడచెవిన పెడతాం, మళ్ళా కేంద్రంలో అధికారంలో రావడానికే మేము ప్రయత్నం చేస్తాం అన్నట్టు ఇగో ఈ ముచ్చటున్నది. నిజంగా విసిగెత్తి తెగనమ్ముకుంటున్న రైతులాట గట్లా ఉంటాయి. తక్కువ ధరకు కొంటున్న వ్యాపారులు, క్వింటాలకు రూపాయలు 400 నష్టం, 400 నష్టపోతున్న రైతులట క్వింటాలకు. ఒక 100 రూపాయలు లాభం చేకూర్చాల రైతులకు, వాళ్ళకు మళ్ళా పంట వేసుకొని మళ్ళా వచ్చే తరాలకు ఇంకోటికి ఇంకోటికి పంట పండించాలా. రైతులకు వ్యవసాయం మీద ప్రేమ ఎప్పటికీ అట్లా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అందులో ఎంత కష్టం ఉన్నా కూడా దాన్ని వాళ్ళు ఆస్వాదిస్తారు. ఎందుకంటే వాళ్ళ మనసు అటువంటిది, వాళ్ళకి ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు. ఆడ ఎండబడ్డా, వాన కొట్టినా, చలి పెట్టినా, ఇంకేదున్నా కూడా ప్రేమతోటి వ్యవసాయం చేస్తారు. అటువంటి రైతులకే విసుగొచ్చేటట్టు చేస్తున్నది ప్రభుత్వం. దయచేసి గమనించాలా. నిజంగా మేము అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మా తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ రైతులు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసే పరిస్థితి తీసుకురావద్దు. రైతులు ఎప్పుడు కూడా డిమాండ్ చేయగలగాల, వాళ్ళు గర్వంగా ఉండగలగాల. వాళ్ళు పంట పండించే రైతులకు, మనకు అన్నం పెట్టే రైతులకు ఎందుకు ఈ కష్టం? 400 నష్టపోతున్న రైతులు 400 నష్టపోవడానికా వాళ్ళు పంట పండించేది? ఇంకా వాళ్ళకు సాయం కావాలి, ఆసరా కావాలని కోటాను కోట్లు మాయమైతే కోటాను కోట్లు తింటారు. ఆ ట్యాక్సీలు, ఈ ట్యాక్సీలు, 26,000 కోట్ల రింగ్ రోడ్లకు అంటారు, వాటికంటారు, కోట్ల ముచ్చట్లు సరఫరాలు అవుతుంటాయి. ఇదే పేపర్లలో చూస్తుంటాం. ఇగో 400కు 500కు ఒక రైతు వాడే గోస చూడురి, అధ్వానం కాదా ఇది? ఏం చేస్తాం చెప్పు, ఇట్లా ఉంటుంది పరిస్థితి. బీఫామ్లు ఇచ్చిర్రు, ఇక చూడాలి ఇక్కడ. ప్రవీణ్ కుమార్ కూడా ఉన్నాడు గిల్లా టచ్లో 25 మంది ఇక ఎమ్మెల్యేలు. ఇక చూడాలి ఈ ముచ్చట ఎటు పోతుందో.